ఆదిత్యాది నవగ్రహ ఆరాధనానంతరం ఇంద్రాది అష్టదిక్పాలక ఆరాధనం కరిష్యే. ఓం ఇంద్రం ప్రణయంతం వపరింద్రజ్ఞశ్రవంతగుం సవితారమింద్రం దదాతు.
శక్రసుకృతస్య లోకమింద్రం మన్యే పితరం మాతరం చ.
శక్రసుకృతస్య మన్యే పితరం మాతరం చ.
ప్రాగ్భాగే ఇంద్రం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఇంద్రాయ నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. ఓం అగ్నిర్మూర్ధాదివః కృతత్పతిః పృథివ్యా అయం.
అపాగుం రేతాగుం చిదిన్వతి.
తాగుం రేతాగుం చిజిన్వతి.
ఓం అగ్నిం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. అగ్నయే నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. ఓం యమోదాధార పృథివీం యమోద్యామత సూర్యః.
యమః సర్వమత్యస్థేన ప్రాణానాం వాయూనాం.
యమః సర్వమత్యస్థేన ప్రాణానాం వాయూనాం.
యమం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. యమాయ నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. ఓం మిశ్రవాసస కౌబేర కారక్షో రాజేన ప్రేషితాః గ్రామకుం సజానయో గచ్చంతి ఇచ్చంతో పరితాకృతాన్. ఓం నిరృతిమావాహయామి స్థాపయామి పూజయామి. నిరృతయే నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. ఓం ఏతే శతం వర్ణయే సహస్రం యజ్ఞజా పాశామితతాః పురుత్రా.
తేభ్యో నైంద్రస్య విశ్వే దేవాముంచంత మరుదస్వస్య.
తేభ్యో విశ్వే దేవాముంచంతమనస్వస్య.
ఓం వరుణమావాహయామి స్థాపయామి పూజయామి. వరుణాయ నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. ఓం మరుతః పరమాత్మా పరమాగతిః పరం బ్రహ్మ పరం యోగం.
పరమాత్మానం మన్యేదరం యోగ్రహమన్నం వాయవే.
పరమాత్మానం మన్యే అదరయ్యో గ్రహణమన్నం వాయవే.
ఓం వాయుమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం వాయవే నమః. ఓం వాయవే నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. ఓం మిశ్రవాసస కౌబేర కారక్షో రాజేన ప్రేషితాః గ్రామగుం సజానయో గచ్చంతి ఇచ్చంతో పరితాకృతాన్. కుబేరమావాహయామి స్థాపయామి పూజయామి. కుబేరాయ నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. ఓం ఈశానః సర్వలోకానాం త్ర్యంబకః సర్వవిద్యానాం నద్వితీయో భవోద్భవాయ.
న ద్వితీయో భవోద్భవాయ.
ఈశానమావాహయామి స్థాపయామి పూజయామి. ఈశానాయ నమః. ఈశానాయ నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. అత్ర ఆవాహితేభ్యః పంచలోకపాలక ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. అత్ర ఆవాహితేభ్యః పంచలోకపాలక ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. దివ్యశ్రీ చందనమాలేపయామి. ఓం గంధద్వారహం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీ.
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఆవాహితేభ్యః పంచలోకపాలక ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఆవాహితేభ్యః సకల దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. ఇమే ధూపాః సురభినో దివ్యధూపాదివాసితాః.
భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః.
ఆవాహితేభ్యః పంచలోకపాలక ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఆవాహిత పంచలోకపాలక ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. తత్తస్థానే స్థితా శుష్క ఖర్జూర ఫలాన్ నివేదయామి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వేషాం దేవతానాం పానీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అథ నీరాజనం దర్శయామి. ఓం దిశాం పతీం నమస్యామి. సర్వకామ ఫలప్రదాన్ కుర్వంతు సఫలం కర్మ.
కుర్వంతు సఫలం కర్మ కుర్వంతు సతతం శుభం.
ఆవాహిత పంచలోకపాలక ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. సర్వోపచారాన్ సమర్పయామి. జై శ్రీమద్ రమారమణ గోవింద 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 గోవింద.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.